నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, పాక్పై బ్రహ్మాస్త్రం రెడీ చేశారు, ముప్పిడి దాడులు మొదలవుతున్నాయి, చైనాను కూడా కట్టడి చేస్తుంది అమెరికా. ఇక పాక్కి సహాయం నిలిపివేయాలని చైనాను కోరే అవకాశం ఉందని, అంటే అన్ని వైపుల నుంచి కూడా పూర్తి స్థాయిలో బంధిస్తున్నారు పాక్ని.
పాకిస్తాన్ పద్మవ్యూహంలో చిక్కుకుంది, ఇప్పటికేమి వేరే అభిప్రాయం ఏం లేదు. వాళ్ళు ఉగ్రవాద దాడిని, ఘాతుకాన్ని ప్రేరణ ఇచ్చి వాళ్ళని పంపించారు వాస్తవంగా అంతకుముందు అన్న తర్వాత. ఏ విషయంలో తేడా ఉందేమో అని పాకిస్తాన్ సైన్యం వెనకుండి ఇది అంతా చేయించారనే దాంట్లో అసలు ప్రపంచంలో రెండో అభిప్రాయం లేదు. మీరు అసలు ముందు దాన్ని ఖండిస్తే తప్ప కుదరదని అమెరికా అధ్యక్షులు కూడా చెప్తున్నారు, అమెరికా కూడా చెప్తూ ఉంది. కాబట్టి భారతదేశం యొక్క వ్యూహం ఎలా ఉంటుందంటే, నిన్న రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పష్టంగా చెప్పాడు, మీరందరూ ఏం కోరుకుంటున్నారో అదే జరుగుతుంది, మోదీ ఎలా పనిచేస్తాడో మీకు తెలుసు కదా, మోదీ స్టైల్ మీకు తెలుసు కదా అని. అంటే తప్పకుండా షాక్ ట్రీట్మెంట్ తప్పదు, ఈసారి షాక్ అటాక్, షాకింగ్ అటాక్గా ఉంటుంది. అది అందరూ ఆశించే ట్రెడిషనల్ సాంప్రదాయ యుద్ధంలాగా ఇలా అలా కాదు. పైగా గతసారి సర్జికల్ స్ట్రైక్స్ వాటి ఎఫెక్ట్ ఎంత అన్నది కూడా ప్రపంచం అంతా చూసింది. కాబట్టి ఈసారి భారతదేశం, ఇప్పుడు మీరు చూడండి, సింధు జలాలను ఆపేశారు మొదట, అది షాక్ నిజానికి.
అవును.
1960 తర్వాత ఎప్పుడూ తీసుకొని ఒక చర్య తీసుకున్నారు. ఈరోజు ఏం చేశారు, మాకు ఒప్పందం లేదు కాబట్టి మేము ఈ పైన మేము కట్టుకునే ప్రాజెక్టులు, హైడల్ ఎలక్ట్రిసిటీ, జల విద్యుత్ ప్రాజెక్టులు అన్నీ కడతామని పాకిస్తాన్కు పూర్తిగా ఇంకా ఆ విషయంలో చాలా తీవ్రమైన ఇంక ఇబ్బంది వెను వెంటనే వాళ్ళకు వస్తుంది, కొంచెం మంచు ఆగిపోయిందంటే. ఇక రెండో విషయం, మధ్యవర్తుల ద్వారా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అంతకుముందు ఒకరిద్దరిని పంపించారు, లేదా అమెరికా అధ్యక్షుడిని బతిమాలారు. ఇప్పుడు ఇరాన్ విదేశాంగ మంత్రి వస్తున్నాడు, అబ్బాస్ అగారచి అని. ఆయన ఇప్పుడు ఇస్లామాబాద్లో ఉన్నాడు. అక్కడి నుంచి తర్వాత 3 రోజుల తర్వాత ఇండియాకు వస్తాడు. ఇరాన్తో కూడా మనకు మంచి సంబంధాలు ఉన్నాయి కదా, వాళ్ళనన్నా చెప్పించాలని అంటే భారతదేశం అడుగు ముందు నుంచి నో మీడియేషన్, మధ్యవర్తి ప్రసక్తి లేదు. అందరితో మేము మాట్లాడతాం కానీ మధ్యవర్తిత్వం లేదు, రెండు దేశాలు పరిష్కరించుకోవాల్సింది. అంటే ఇంకొక ముక్కలో చెప్పాలంటే పాకిస్తాన్ తన తప్పును ఒప్పుకొని తీరాలి. తన తప్పును ఒప్పుకోవడం, ఈ తప్పుడు పనులు మానేయడం, ఇవి రెండు చెయ్యాలి. చేయకపోతే కుదరదు అనే ఖచ్చితమైనటువంటి వైఖరితో భారతదేశం ఉంది. ఇంకోటి ఏమో ఐక్యరాజ్య సమితిలో కూడా, యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ భద్రతా మండలిలో కూడా ఇప్పుడు ఈరోజే ఆ విషయం చర్చకు వస్తూ ఉంది. ఈ ఉగ్రవాదాన్ని ఖండించడం, 5 శాశ్వత సభ్యులు ఉన్నారు కదా సభ్య దేశాలు, America, China, Russia, Britain, France. ఈ 5 దేశాలతో పాటు మధ్యస్థంగా వచ్చే దేశాలతో 10 తాత్కాలిక సభ్య దేశాలు, అవి కూడా ఎక్కువ భాగం బలపరుస్తున్నాయి ఇండియాను. కాబట్టి ఒక అంతర్జాతీయ అభిప్రాయాన్ని కూడగట్టడంలో భారతదేశం చాలా వరకు జయప్రదమైంది. నిన్న మీరు చూస్తే కనుక రక్షణ దళ ఇదేది నౌకా దళాలకు సంబంధించినటువంటి ఆ వైస్ అడ్మిరల్ త్రిపాఠితోనూ అలాగే air force air chief marshal AP సింగ్తో కూడా ప్రధానమంత్రి చర్చలు జరిపారు. అంటే ఈ సిరీస్ ఆఫ్ వీటి ద్వారా సీరియస్ ఇండికేషన్స్ ఇస్తున్నారు. ఈ సిరీస్ ద్వారా మేము చాలా తీవ్రమైన చర్య తీసుకోబోతున్నామని. కాశ్మీర్లో కూడా మూడు అలాగే ఉంది. అందుకనే ఖచ్చితంగా ఒక తీవ్రమైన చర్య. ఇప్పుడు పాకిస్తాన్ రక్షణ మంత్రి ఇంకొకరు దీనికి విరుగుడుగా అణుబాంబులు ప్రయోగిస్తాం అది ఇది అంటే, అణుబాంబులు అంటే ఏం పిల్ల వ్యవహారం కాదు. అమెరికా వాడు హిరోషిమా మీద బాంబు వేసాడంటే ఆ చివర అమెరికా, ఈ చివర జపాన్ ఉన్నాయి కాబట్టి. కానీ ఇక్కడ పాకిస్తాన్ ఇండియా విడిపోయిన దేశాలు ఇవి.
అవును.
పంజాబు అంటే ఇక్కడ తూర్పు పడమరల తప్ప బెంగాల్ అయినా ఇదైనా పాకిస్తాన్ అయినా. కాబట్టి ఖచ్చితంగా ఏదో అణ్వస్త్ర ఛాయిస్ వాళ్ళ దగ్గర లేదు, అంత శక్తి అంత డబ్బు కూడా లేదు. అన్నానికే లేదని ఒకవైపు చెప్పుకుంటూ మేము అణ్వస్త్రం వేస్తాము అంటే అది ఎలా కుదురుతుంది? కాబట్టి ఇంకా అణ్వస్త్రాన్ని గురించి మాట్లాడుతున్నారంటేనే ఇంకా వాళ్ళకేమీ దిక్కు తోచడం లేదు అనేది స్పష్టమవుతుంది.
అవును.
ఇంకేమీ దిక్కు తోచనప్పుడు బ్రహ్మాస్త్రం అణ్వస్త్రం వాళ్ళ దగ్గర కాదు, బ్రహ్మాస్త్రం భారతదేశమే వేయగలిగినటువంటి స్థితిలో ఉంది. ఖచ్చితంగా నిన్న విదేశాంగ మంత్రి కూడా ఏదో అంతర్జాతీయ వేదికలో పాల్గొంటూ మాట అన్నారు కదా, మాకు బోధకులు వద్దు, మాకు భాగస్వాములు సహాయపడేవాళ్ళు కావాలి అని ఒక మాట అన్నాడు జైశంకర్. నిజంగానే అంటే మనం కూడా ఉక్రెయిన్లో యుద్ధం ఆపమని చెప్తాం, అది వేరే విషయం. కానీ ఊరికే ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్తే ఉపయోగం ఏంటని. కాబట్టి అయితే చైనా ఇండియా మాట వింటుందా అనేది ఒక సమస్య. కానీ చైనా యుద్ధంలోకి వచ్చి పాకిస్తాన్కు సహాయం చేసే పరిస్థితి మాత్రం ఉండదు. అది నేను మీకు ముందు నుంచి చెప్తున్నాను. రాజ్నాథ్ సింగ్ చైనాతో కూడా మాట్లాడబోతున్నారు ఈ 2 రోజుల్లో ఒక వేదిక నుంచి. కాబట్టి అన్ని వైపుల నుంచి అష్టదిగ్బంధనం చేసి దానికి దారికి తేవాలి అన్న స్పష్టమైన వ్యూహంతోనే వెళ్తున్నారు. ఇంకోటి ఏమో అందరూ హెచ్చరిస్తున్నారు కదా, సైనిక నిపుణులు దౌత్య నిపుణులు కూడా వాళ్ళ ఉచ్చులో పడొద్దు, వాళ్ళను ఉచ్చులో పెట్టాలి, మనం వాళ్ళు చెప్పినట్టుగా చేసి ఇవన్నీ చేయకూడదు అనే ఒక స్పష్టమైన వ్యూహంతోనే ఉంది. అందుకనే చెప్పాలంటే ఆవేశకావేశాలు ఇంతగా వస్తున్నా కానీ కొంచెం ఆచితూచి అడుగులు వేయటం, సైన్యాధికారులు రక్షణాధికారులు వాళ్ళతో చర్చించి నడవటం అన్నదే. చివరిది పాకిస్తాన్ ప్రభుత్వం సైన్యం గుప్పిట్లో ఉంటుంది, కానీ భారతదేశంలో సైన్యం ప్రభుత్వం చెప్పిన మాట వింటుంది.
అవును.
మన దేశంలో civilian authority supreme and military authority, ఎప్పుడూ మిలిటరీ అథారిటీని అలో చేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మోదీ గవర్నమెంట్ ఓ సీరియస్ యాక్షన్కే సిద్ధమైన యాక్షన్ కాదు, it's already in action అని కూడా అది కూడా ఉంది.
అవును.
ఇప్పుడు మీరు లేటెస్ట్గా చూడండి, జైళ్ళు మీద దాడి చేయాలని వాళ్ళు పథకం వేశారని వచ్చింది. జైళ్ళ మీద ఎందుకు దాడి చేయాలంటే అందరూ అక్కడ పట్టుకున్న వాళ్ళు నిందితులు అందరూ అక్కడ ఉన్నారని. కాబట్టి జైళ్లను కూడా నిఘా పెట్టాల్సిన ఒక ప్రత్యేక పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది. అందరూ వద్దంటుందంతా ఒక్కటే, కాశ్మీర్ ప్రజల విశ్వాసం ఉంటేనే, మద్దతు ఉంటేనే ఇది జరుగుతుంది. ఎందుకంటే కాశ్మీర్ ఇక్కడ రణక్షేత్రం కాబట్టి. అందువల్ల కాశ్మీర్ ప్రజల మీద నిందితులు లేదా దోషులు, అనుమానితులు వేరు, కానీ ఆ ప్రజలనైతే మనం దూరం చేసుకోకూడదు. ఆ అంశం మటుకు రాజకీయ నాయకత్వం గుర్తిస్తున్నట్టే కనిపిస్తుంది. మరి తర్వాత ఏమవుతుంది మనం చూడాలి. ఒమర్ అబ్దుల్లా కూడా వెళ్ళి మోదీతో చాలా వివరంగా చర్చించి వచ్చారు. పూర్తి ఏకాభిప్రాయం ఉంది దేశంలో, ఏకోన్ముఖంగా ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉంది. ఈ బ్రహ్మాస్త్రం అంటే ఇంకా వేసిన తర్వాత మళ్ళీ ఉపసంహరించే వరకు అలాగే ఉంటుంది.
అవును
కాబట్టి పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి కావడం అనేది తప్పనిసరి, ఇంకా అందులో రెండో ఇదేం లేదు.
sir. Sir, Pawan wrong, Undavalli right, మతాలపై కామెంట్స్, ఏపీ పునర్విభజనను తెరపైకి తెస్తున్న ఉండవల్లి.
ఇది చాలా ముఖ్యమైన అంశం అండి. అంటే ఇది కూడా దీనికి రిలేటెడే. ఉండవల్లి అరుణ్ కుమార్ మనకు తెలుసు కదా, అప్పుడప్పుడు ఆయన ఆ రాజకీయ ప్రవచనాలు, వ్యాఖ్యానాలు కూడా చేస్తూ ఉంటారు రాజమండ్రిలో. ఆయన ఈరోజు 2-3 విషయాలు మాట్లాడారు. అందులో ఒకటి పవన్ రాంగ్, ఉండవల్లి రైట్ అని ఎందుకు అనాల్సి వస్తుందంటే ఇందాక మనం చర్చించిన విషయమే. మొన్న మధ్య నేను మీతో కూడా చెప్పాను, పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఒక మతాన్ని టార్గెట్ చేశారు, ఒక మతాన్ని ఖండించడానికి ఇబ్బంది ఏంటి, లేకపోతే ఒక మతాన్ని మీరు లౌకిక కుహన లౌకికవాదులు ఖండించారు, ఇలాంటివన్నీ మాట్లాడారు. నేను మీతోనే చెప్పాను, దాడి చేసింది దేశం మీద, మతం మీద, మీరు కూడా ప్రశ్నలు వేశారు.
అవును.
తప్పకుండా హిందువులను ఏరికోరి వాళ్ళు చంపారు, ఇంకా అందులో రెండు తప్పు. ఏ మతం వాళ్ళని చంపినా తప్పు, హిందువులను చంపడం అక్కడ తప్పు, మరీ తప్పు. కానీ అది కుట్ర, రెండుగా చేయటం అనేది ఒక కుట్ర. వాళ్ళు భారతమాత బిడ్డలే కదా, వాళ్ళైనా హిందువులైనా ముస్లింలైనా భారతమాత బిడ్డలా కాదా? ఈ విషయంలో ఒక స్పష్టతకు రావాల్సిన అవసరం ఉంది కదా. నేను దీని మీద కామెంట్ చేస్తే మన మిత్రుడు ఉన్నాడు, కానీ పేరెందుకు కానీ జనత, ఆయన ప్రత్యేకించి